WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial. రోడ్డు ప్రమాదం కేసును మల్యాల సీఐ నీరుగారుస్తున్నారని, వాహనదారునికి వత్తాసు పలుకుతున్నాడని మృతుడి కుటుంబ సభ్యులు జగిత్యాల ఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. మల్యాల మండలం రాంపూర్ గ్రామానికి చెందిన అల్లెపు నరేష్ ఏప్రిల్ 28న రాజారం వద్ద లారీ ఢీకొని మృతి చెందాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి లారీ స్టేషన్ తరలించారు. లారీ ఇన్సూరెన్స్ ఉందని, పరిహారం వస్తుందని మృతుడి కుటుంబ సభ్యులకు నచ్చజెప్పారు. దీంతో చివరికి లారీని వదిలిపెట్టి ప్రస్తుతం లారీకి ఇన్సూరెన్స్ లేదని మల్యాల సీఐ రవి కేసును నీరుగారుస్తున్నారని, తమ నిత్యం పోలీసులు స్టేషన్కు రమ్మని రోజుకో కారణం చెబుతూ అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. దీంతో నరేష్ తండ్రి అల్లెపు బాలయ్య, తల్లి శారదతో పాటు పలువురు బంధువులు ఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. లక్ష్మణ్తో WiFi News Jagtial.
నాలుగో నెల 28 తారీఖు నాడు పిల్లలు కంప్యూటర్ నేర్చుకొని జగిత్యాల వచ్చిర్రు. జగిత్యాల నుండి కంప్యూటర్ క్లాస్ నేర్చుకోవడం 4 గంటలకు అయిపోతుంది. 4 గంటలకు బయలుదేరి ఇంటికి రాగా రాజారంలో వెనక్కి వచ్చి లారీ యాక్సిడెంట్ చేసిండు. ఒక అబ్బాయి చనిపోయిండు, ఒక అబ్బాయికి గాయాలైనాయి. స్టేషన్కి వెళ్తే స్టేషన్లో మాకు న్యాయం లేదు. లారీ విడుదలైంది. మాకు న్యాయం కావాలని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ సారు, ఎస్పీ సార్ లేరు అంటున్నారు. ధర్నా చేస్తున్నాం.